ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నిన్న చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు అక్క చెల్లెళ్ళందరూ కూడా. ఈ రోజున అన్నదమ్ములందరికీ కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి చక్కగా రాఖీలు కట్టిరండి. హ్యాపీగా కుటుంబ సమేతంగా అందరూ ఎంజాయ్ చేయండి. ఈ రోజున ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. వైజాగ్లో ఒక లీలానగర్లోను ఒక ఆరుగురు ఆడవాళ్ళు పేకాట ఆడుతూ దొరికారంట. అయితే గత కాలంలో మనం భర్తలు పేకాట ఆడుతూ తాగుడికి వ్యసనాలకి బానిస అయితే ఉంటే ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్తూ ఉండేవాళ్ళం, ఆ అత్త అత్తగారి సైడ్ వాళ్ళకి చెప్పేవాళ్ళం, ఇంకో మీ కొడుకు ఇలా చేస్తున్నాడని. లేదంటే పుట్టింటి వాళ్ళకి చెప్తూ ఉండేవాళ్ళం, అమ్మ మీ అల్లుడు ఇలా చేస్తున్నాడు చెప్తే వినట్లేదు, మా ఆయన ఇలా చేస్తున్నాడు, ఇలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, ఇంకా రోజు అదే పని కింద పేకాట ఆడుతున్నాడు, ఉద్యోగానికి వెళ్ళట్లేదు, లేదంటే సంపాదించిందంతా పెట్టేస్తున్నాడు, లేదంటే ఇంట్లో బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టేసి పేకాటలో పెడుతున్నాడని ఇలాంటివి మనం గత పాత రోజుల్లో చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. చూసారా అండి, ఇప్పుడు ఏమైంది, ఆడవాళ్లే వెళ్ళి పేకాట ఆడుతూ ఉన్నారు. భర్త పిల్లల్ని సంసారాన్ని పట్టించుకోకుండా అదొక వ్యసనంలాగా అయిపోయింది. ఒక భర్త పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారంట వైజాగ్లో. ఇంతకుముందు మగవాళ్ళ మీద ఆడవాళ్ళు వెళ్ళి కేసులు పెట్టేవారు, కానీ ఇప్పుడు భార్యల మీద భర్తలు కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. అసలు ఒక పక్క శ్రావణ మాసం చక్కగా ఇంట్లో పూజలు వ్రతాలు ఇలాంటివి చేసుకోవాల్సింది మానేసి వెళ్ళి పేకాట్లు ఆడుతున్నారని అంటే మరి ఆడవాళ్ళు ఏ స్థాయికి వెళ్ళిపోయారో ఏం చెప్పాలి చెప్పండి. అంటే రేపొద్దున వాళ్ళు పిల్లలకి వాళ్ళు ఏం నేర్పిస్తున్నట్టు, వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు. భర్త తప్పు చేస్తే భర్తను మార్చుకోమని చెప్తూ ఉంటాం, కానీ భార్య తప్పు చేస్తుంటే భర్త ఏం చేయాలి? అక్కడికి భర్త చాలాసార్లు చెప్పాడంట, నువ్వు ఆడొద్దు వెళ్ళొద్దు అని చెప్పినా సరే ఆ భర్త మాట వినిపించుకోలేదంట. అందరికీ చెప్పినా ఎవరి మాట పట్టించుకోవట్లేదని చివరికి కంప్లైంట్ ఇచ్చారంట. ఆడవాళ్ళు మేము అన్నిట్లో మగవాళ్ళతో సమానం అని అంటే అన్నిట్లో ఎప్పుడూ కూడా మగవాళ్ళతో మనం సమానం కాలేము. అది చెప్పుకోవడానికి మాటల వరకు బాగానే ఉంటుంది. చదువు విషయాల్లో, ఉద్యోగాల విషయాల్లో, సంపాదన విషయాల్లో, ఇంకా ఏ విషయాల్లో అయినా సరే ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందుంటారేమో కానీ కొన్ని కొన్ని విషయాల్లో పద్ధతులు సాంప్రదాయాల్లో మాత్రం ఆడవాళ్ళు మాత్రం ఒదిగి ఉండాల్సిందే. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మనం తగ్గి ఉండాల్సిందే. పిల్లల్ని బాగా చూసుకునేది ఎవరు చెప్పండి? తల్లే కదా. పిల్లలు ఎప్పుడు కూడా తల్లి సంరక్షణలోనే ఉంటారు. మరి తల్లే ఇలాంటి చెడ్డ పనులు చేస్తే రేపు పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలు అమ్మ దగ్గర చూసి పిల్లలు ఏం నేర్చుకుంటారు? మరి ఈ విషయాన్ని గమనిస్తున్నారా? మగవాళ్ళు చెడు అలవాట్లు ఉన్నా తాగుడికి బానిస అయిపోయి పేకాట్లాడి ఇలా డబ్బు నాశనం చేసి ఏం చేసినా కూడా తల్లి మాత్రం పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా, భర్త సంపాదించి ఇవ్వకపోయినా కూడా ఏదో ఒక పని చేసుకుని వచ్చి పిల్లల్ని పోషించుకుంటుంది. అది తల్లి గొప్పతనం, అది ఆడవాళ్ళ గొప్పతనం. ఆడవాళ్ళు వెళ్ళి అలా పేకాట్లాడుతూ ఉన్నారు అని అంటే మరి పిల్లలు అడిగితే ఏం సమాధానం చెప్తారు? రేపు ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి? ఇది ఆలోచిస్తున్నారా? అంటే భర్తల మీద కోపంతో చేస్తున్నారా, లేకపోతే మీకు ఏమి కాలక్షేపం టైంపాస్ అవ్వక చేస్తున్నారా, లేదంటే గొప్ప కోసం చేస్తున్నారా? లేదు అని అంటే అదొక వ్యసనంలాగా అయిపోయి ఇంకా సంపాదిద్దాం, అందులో ఏవో వస్తాయని అన్న ఆలోచనతోటి అక్కడికి వెళుతున్నారా అనే విషయం అయితే అర్థం కాలేదు. నిన్న వెళ్ళి పోలీసులు పట్టుకుంటే ఆరుగురు ఆడవాళ్ళు దొరికారు, ఇరవై రెండు వేలు క్యాష్ కూడా దొరికిందంట. అంటే వీళ్ళు ఎంతకాలం నుంచి ఆడుతూ ఉన్నారో చూడండి. భర్త కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి దాకా వచ్చింది అని అంటే మరి వాళ్ళ పరిస్థితి ఎక్కడి దాకా వెళ్ళిపోయింది చూడండి. మనం బెట్టింగ్ యాప్స్లో కూడా మగవాళ్లే ఆడారని మనం చాలా రోజులుగా అనుకున్నాం, కానీ ఆడవాళ్ళు కూడా ఆడిన విషయం తర్వాత బయటపడింది. అన్నయ్య ఇంట్లోనే చెల్లెలు దొంగతనం చేసిన విషయం కూడా గతంలో మనం చూసాం. మరి డబ్బు కోసమే కదా ఆ చెల్లెలు అలా చేసింది. అంటే ఆడవాళ్ళు కూడా ఇలాంటి వాటికి బానిస అయిపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ కానీ పేకాట కానీ ఎలా అంటే ఒకసారి పెడతారు, వస్తున్నాయి అని అనగానే ఇంకా మళ్ళీ పెడుతూ ఉంటారు, పోయినా సరే ఇంకా వస్తాయని చెప్పేసి మళ్ళీ పెడుతూ ఉంటారు. దానికి వీళ్ళు ఆశపడిపోయి ఎప్పుడోకప్పుడు రాకపోతాయా వస్తాయని అన్న ఆలోచనతోటి ఇంకా దాని మీదే దృష్టి పెడతారు. కానీ ఈ పేకాట్లు ఇవి ఇలాంటివి అసలు అందులో సంపాదించి బాగుపడిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా చెప్పండి? సంసారాలు గుల్ల తప్ప దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ముందు పిల్లల భవిష్యత్తు ఏంటి, దాని గురించి మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఆరుగురు మహిళలు అంటే ఆరుగురికి కుటుంబాలు ఉంటాయి కదా, భర్తలు ఉంటారు కదా, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి తల్లిదండ్రి అత్త మామ వీళ్ళందరూ ఉంటారు కదా. మరి వాళ్ళందరికీ వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? సిగ్గుపడే విషయమే కదా. ఆడవాళ్ళు చక్కగా ఇంట్లో ఉండి పూజలు ఇలాంటివి వ్రతాలు ఇలాంటివి ఏవో ఒకటి చేసుకోవాలి. లేదనంటే టీవీలు చూసుకోవడమో సినిమాలు చూసుకోవడమో లేదంటే ఏ చీరలు అవి కొనుక్కు షాపింగులకు వెళ్ళేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని చూస్తాం. ఆడవాళ్ళని అంతవరకే చూడాలి, అది ముచ్చటగా అందంగా ఉంటుంది. అంతేగాని ఇలా పేకాటలు ఆడ్డాలు, ఇలాగా ఏటో కిట్టి పార్టీలని వెళ్ళిపోవడాలు, ఈ అసలు ఇప్పుడు ఏదో మనం సరదాగా చేస్తున్నాం ఎంజాయ్ అని అనుకుంటాం, కానీ అదే వ్యసనంగా మారిపోతే జీవితాలు ఎటు వెళ్ళిపోతాయి చెప్పండి. ఈ రోజున పోలీసులు పట్టుకున్నారని అంటే ఎంత సిగ్గుచేటండి. ఏం సమాధానం చెప్తారు? బంధువుల ముందు కానీ ఆ తల్లిదండ్రుల ముందు కానీ వీళ్ళు తలెత్తుకుని తిరగలరా? ఎవరన్నా భర్తలు తప్పు చేస్తే భర్తను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ భార్యలే ఇలా చేస్తుంటే భర్తల పరిస్థితి ఏంటి చెప్పండి? కొంతమంది జనాలు ఏమంటున్నారంటే, ఒకప్పుడు కాలంలో మగవాళ్ళు చేసేవారు, భర్తలు అత్తగారులు కలిసి భార్యలను చంపేసేవారు, ఆ కాలం పోయింది, ఇప్పుడు రివర్స్లో అయింది, పెద్దగా ఇందులో విచిత్రం ఏముంది, అప్పుడు జరిగినవే ఇప్పుడు జరుగుతున్నాయి, మనుషులు మారారు అంతే అని చాలా చులకనగా చాలా ఈజీగా చెప్పేస్తున్నారు. ఏమంటే ఇప్పుడు ఒకరు చేశారని మనం కూడా అదే పని చేస్తే మనం కూడా వెధవలమే కదా. ఇప్పుడు వాళ్ళు చేశారని మనము చేస్తే ఇంకా వాళ్ళకే మనకి తేడా ఏముంది చెప్పండి? వాళ్ళు చేశారు ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారని మాట్లాడుతున్నారు, బాగానే ఉంది. పక్కన పిల్లలు ఉంటారు, మనం కన్న పిల్లలు ఉంటారు, మరి ఆ పిల్లల పరిస్థితి ఏంటి? భర్త లేకపోయినా భర్త మంచివాడు కాకపోయినా కూడా పిల్లల్ని చూసే బాధ్యత ఎవరిదండి? తల్లిదే కదా. మరి తల్లే తప్పులు చేస్తే మరి పిల్లల పరిస్థితి ఏంటి? ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు? అంటే మీ పిల్లల గురించి మీరు ఆలోచించరా? భర్త భార్య సమానం ఏముంది, అన్నిట్లోనూ సమానమే, మేమేమీ తక్కువ కాదని ఈ విషయాలు మాట్లాడేస్తున్నారు. కానీ పిల్లలు ఎక్కువగా బాధ్యత తీసుకునేది తల్లే. పిల్లలు ఎక్కువ ప్రేమను చూసేది తల్లి దగ్గరే. చిన్నప్పటి నుండి పాలు ఇచ్చి వాళ్ళకి మంచి చెడ్లు అన్నీ చూసి గారాబంగా పెంచేది ఆ తల్లే. మరి ఆ తల్లే ఇలాంటి తప్పులు చేస్తే పిల్లలకి ఏమి నేర్పిస్తున్నట్టు? పిల్లల్ని బాధ్యతగా ప్రేమగా చూసి పిల్లలు తప్పు చేస్తే చెప్పాల్సిన తల్లే ఇలాంటి పనులు చేస్తుంటే రేపు పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి? మగవాళ్ళతో సమానంగా మేము అన్నిట్లో ఉంటాము అని మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడకండి. భర్త ఉన్నా లేకపోయినా, మంచివాడైనా చెడ్డవాడైనా ఏదైనా సరే పిల్లల్ని చూసుకునే బాధ్యత తల్లిపైనే ఉంటుంది. మరి తల్లి ప్రవర్తన సరిగ్గా లేకపోతే పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది చెప్పండి? పిల్లల్ని అలా గాలికి వదిలేసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఇలా ఎంజాయ్ చేసి తాగుడికి పేకాట్లకి, ఇలాంటి కిట్టి పార్టీలు అంటూ ఇవ్వంటూ అవంటూ డబ్బుని దోబరగా ఖర్చు పెట్టి చేస్తే పిల్లలకి మీరు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత అయ్యో మా అమ్మ ఇలాంటిదా, మా అమ్మ ఇలాంటి పనులు చేసిందా అని ఆ పిల్లలు అడిగితే అసలు పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లల ముందు మీరు తలెత్తుకుని నిలబడగలరా? పిల్లలు తప్పు చేస్తే మంచి మార్గంలో పెట్టాల్సిందే తల్లి. కాబట్టి ఎప్పుడూ మేము మగవాళ్ళతో సమానం అని చెప్పేసి ఇలా పార్టీలకి, పేకాట్లకి, పబ్బులకి ఇలాంటి వాటికి తిరిగి అనవసరంగా మీరు చెడ్డ పేరుని తెచ్చుకొని మీ కుటుంబాన్ని తలదించుకునే పరిస్థితి ఎవ్వరూ తెచ్చుకోకూడదని కోరుకుంటున్నాను. ఎప్పుడు మన ఆడవాళ్ళు అని అన్నప్పుడు కొన్ని కట్టుబాట్లు, కొన్ని మర్యాదలు, కొన్ని పద్ధతులు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కానీ వాటిని మించి శృతి మించి చేసాము అని అంటే సొసైటీలో చులకనగా చూడడం జరుగుతుంది. అలాగే మన కన్న పిల్లలే మనల్ని అసహించుకునే పరిస్థితి వస్తుంది. మా ఆరుగురు ఆడవాళ్ళు ఇలా పేకాడుతూ దొరికారు అని అంటే చాలా సిగ్గుగా అనిపించింది. ఆరుగురు ఫ్యామిలీలు ఉన్నారంటే ఆరుగురికి పిల్లలు ఉంటారు, భర్తలు ఉంటారు, కుటుంబం అంతా ఉంటుంది. వాళ్ళ ముందు వీళ్ళ పరిస్థితి ఏంటి, ఇంత ఇదేంటి ఇంత దిగజారిపోయారని అని కొంచెం సిగ్గుగా కూడా అనిపించింది. ఆడవాళ్ళు అన్నప్పుడు ఒక గౌరవం, మర్యాద ఇలాంటివి ఉన్నాయి సొసైటీలో. కానీ వాటిని మన చేతులారా మనమే పోగొట్టేసుకుంటే పరిస్థితి ఏంటి చెప్పండి. నేను నిన్న అది చూసిన తర్వాత ఏంట్రా బాబు ఆడవాళ్ళు ఈ రకంగా తయారైపోయారు, పిల్లల్ని గాలికి వదిలేశారనమాట వీళ్ళు. భర్తలేమో పాపం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టే పరిస్థితి వచ్చిందని నాకైతే ఆశ్చర్యం అనిపించింది. వీళ్ళకి ఇంట్లో ఏమీ పనులు లేవా ఏంటి అసలు, వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి, వీళ్ళంత ఇంత దర్జాగా ప్యాకెట్లు ఎలా ఆడుతున్నారు ఆడవాళ్ళు అయ్యుండి, సిగ్గు అనిపించలేదా అని అది ఆ న్యూస్ చూడగానే చాలా అసహ్యం అనిపించింది. కానీ ఒకసారి చెడ్డ పేరు వచ్చింది అని అంటే దాన్ని చెరుపుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. పిల్లలు మంచి మార్గంలో ఉండాలి అని అంటే ముందు తల్లులు కరెక్ట్గా ఉండాలి. తల్లులు ఇలా తప్పులు చేశారని అంటే పిల్లలు కూడా చెడిపోతారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి.